కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసిన సాంగ్, మరి దాని వెనకలు కూడా ఒక చిన్న స్టోరీ ఉందని కూడా మీరు ఇంతకుముందు అన్నారు.
హ్మ్.
ఏంటంటే ఒక లైన్ చెప్పేసి దాని మీద రాయండి సార్ అని చెప్పేసి అని అన్నారు.
హ్మ్.
కానీ ఆ సాంగ్ ఇప్పుడు అంటే అప్పుడు మేము చిన్నపిల్లలం, అవి వింటూ ఉన్నప్పుడు ఆ అర్థం పెద్ద తెలిసేది కదా.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైనా కానీ బాధలో ఉన్నప్పుడు అది వింటూ ఉంటే ఎంత మోటివేషనల్ అనిపిస్తుంటుంది.
హ్మ్. కరెక్ట్ అండి. అవునండి. అవును.
ప్రతి ఒక్క లైన్ కూడా బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు అని.
హ్మ్. అవునండి. సులువు అనుకుంటే సులువు. <laughs> అది సీతారామేశ్వర గారితో ట్రావెల్ ఎలా ఉంటుందంటే అండి, గంటలు గంటలు ఆయన దగ్గర డిస్కషన్ ఉంటుందండి.
అబ్బా!
మనం ఏదో సినిమా కథ చెప్పేసాం, ఆయన ఏదో లిరిక్ రాసాడు, సిచ్యువేషన్ చెప్తే అలా ఉండదండి. చాలా డెప్త్కి వెళ్తారు ఆయన.
యా.
దాని గురించి అడుగుతారు. కొన్ని వందల క్వశ్చన్లు ఉంటాయి అప్పుడు. అవన్నీ మనం సరదాగా అంటే దాన్ని మనం చాలా మనది కూడా పెరుగుతుంది, మనం కూడా ఆలోచన ఓకే ఇలా కూడా ఆలోచించవచ్చు కదా అనేది ఒకటి ఉంటుంది కదండి. అది తెలియకుండానే చాలా దూరం వెళ్తూ ఉంటుంది డిస్కషన్. ఒక్కొక్కసారి నైట్ కూడా అయిపోయేది.
ఓకే.
ఈవెన్ కొత్త బంగారు లోకానికి నీ ప్రశ్నలు నీవే ఆ సాంగ్ రాయటం కూడా అలాగే జరిగిందండి. అలాంటి మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పి దాని నుంచి పుట్టించాలి కదండి అది.
Yes sir.
అప్పుడు కూడా ఏంటంటే నాకు అట్రాక్షన్ అంటే తప్పు అని అంటూ ఉంటారండి. తప్పు కాదండి అది, అది నిజంగా న్యాచురల్ థింగ్. ఇప్పుడు సముద్రంలో అలలు లేకుండా ఉండవు కదా అని అలా మాట చెప్పి తర్వాత ఈ కాన్సెప్ట్లో రాస్తే బాగుంటుందని పెట్టి. అలాగే ఈ సినిమాకి కూడా ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఎందుకు అలా ఉంటున్నారు, మిగిలిన వాళ్ళు అలా ఎందుకు ఉండలేకపోతున్నారు, అదే రేలంగి మావయ్య క్యారెక్టర్ మిగిలిన వాళ్ళందరూ అలా ఉండలేకపోతున్నారంటే వాళ్ళకి నమ్మకం చిక్కట్లేదు.
Relangi Mavi గారు.
ఒకవేళ నమ్మకం చిక్కుదాం అనుకున్నా ఇలాగ ఏదో కష్టం వస్తుంది, మళ్ళీ దానికి తడబడిపోవటం, మళ్ళీ మన యాటిట్యూడ్ ఒకటి ఉంటుంది, ఇదే కరెక్ట్ ఏమో అనుకోవటం, ఆ టైప్ నోట్లో కూడా తప్పు చూసినప్పుడు నేనే కరెక్ట్ అని అనుకోవటం, ఇలా 100 రకాల కింద ఉంటాయండి.
అని కూడా.
అది ఒకలాగా చెప్పేసేది కాదు కదా. సో అది నువ్వు తీసుకుంటే బరువు, వద్దు అనుకుంటే వద్దు, అది నీ చేతుల్లోనే ఉంటుంది.
వద్దు.
ఏ ఇప్పుడు మరి ఎండొత్తంటే నువ్వేమన్నా తిడుతున్నావు ఏంటి, దాన్ని భరిస్తున్నావు కదా సాయంత్రం వరకును. ఏ మరి మనిషి విషయంలో ఏమైంది ఆ చిన్న కామన్ సెన్స్ అని మనం ఇలా చెప్తాం కానండి, బట్ అది ప్రాక్టీస్లోకి వచ్చేటప్పటికి వర్కౌట్ అవుద్దా. అప్పుడు అలా అనుకుంటే రామాయణం చదివిన తర్వాత అందరూ గొప్పలు అయిపోవాలి కదా ఇప్పటికి. మరి ఎందుకు అవరు అంటే ఏదో మాయ సంథింగ్ ఏదో ఉంటుంది. బట్ అది అయినా కానీ ఒక మంచి విషయాన్ని ఎప్పుడూ చెప్తూనే ఉండాలనే ఒక దాన్ని కట్టుబడితే that practice makes like this అనమాట.
ఓకే.
ఆ పాయింట్ చెప్పి ఆయనతో డిస్కస్ చేసి ఎలా అంటే అప్పుడు ఆయన యాక్చువల్గా 4 చరణాలు రాశారండి దానికి. 4 ఎన్నో రాశారండి. అప్పుడు కరెక్ట్గా టెంకాసి అని అక్కడ షూటింగ్ జరుగుతుంది సీతమ్మ, అక్కడికి ఫోన్ చేశారు.
ఓకే.
కొంచెం బాగా క్రౌడ్ ఉందండి అక్కడ, వినటానికి కూడా కొంచెం ఫోన్ కూడా సరిగ్గా వినపడట్లేదు.
ఏ సీన్ షూట్ చేస్తున్నారు సార్?
అది రన్నింగ్ ఫైట్ ఉంటుంది కదండి, చేస్తున్నప్పుడు వచ్చింది.
యా. యా.
ఆ హోటల్ ఏదో ఉందండి అప్పుడు. ఆ హోటల్ లోపలికి వెళ్ళిపోయి కూర్చుని కొంచెం సౌండ్ బయట డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే ఆయన మొత్తం 4 చరణాలు చెప్పారు.
ఓకే.
యాక్చువల్గా సినిమాకి 2 పెడదామని, అదే ముందు మాటే సాంగ్ ఒకటి, ఇంకోటి చివరిలో పెడదాం. బట్ ఎప్పుడైతే ఆ 3 చరణాలు ఎప్పుడైతే చెప్పారో 4లో ఈ మూడిట్లోనూ వాడేస్తానండి, ఎక్కడ కావాలి అక్కడ దీన్ని ఏది ఒక్కదాన్ని వేస్ట్ చేయను <laughs> అని చాలా బాగా ఎంత గొప్పగా రాశారండి.
అది సాడ్ వర్షన్ కైండ్ ఆఫ్. యాహ్!
మరి మాటలు కాదు కదా అసలు.
ఏంటంటే ఆ తర్వాత కూడా ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు ఈ పర్టిక్యులర్‌గా ఈ టాపిక్ అంటే ఈ సాంగ్ గురించి టాపిక్ తీసుకొని నలుగురికి చెప్పే విధానం కానీ నిజంగా భలే అనిపించింది సార్ అదైతే.
అవునవునవును, ఆయన అమెరికాలో ఎక్కడో చెప్పారండి.
యాహ్!
అవునవును.
సరదాగా మనం కూర్చొని మాట్లాడే ఆ సందర్భంలో ఒక వీడియో అనేది బయటికొస్తే
ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. పైగా అది అలా చక్కగా ఇమిడిందండి. ఇప్పుడు మహేష్ బాబు గారు ఇంటర్వ్యూ నుంచి బయటకు వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ ప్లేస్ అయిపోయింది.
హ్మ్. యాహ్! హ్మ్.
మళ్ళీ ఈ అబ్బాయి చిన్నోడు పెద్దోడితోటి బాగా చావడానికి కూడా ధైర్యం రాదురా మనకి అంటే మళ్ళీ అక్కడ ప్లేస్ అయింది.
యాహ్! ఇంకా ఒకటి
ఎక్కడ కావాలితే అక్కడ ఆ 4 చరణాల్లోనూ కావాల్సిన దాన్ని వాడేసుకున్నాం అనమాట. అలా రాసిచ్చారు ఆయన.
<chuckles> సార్, బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనేది ఒక యూనివర్సల్ ఆ ట్రూత్ కోసం చాలా నాళ్ళు వెయిట్ చేశారు.
అర్థమైంది మరి, నాకు అర్థమైందిలేండి.
వచ్చింది. <laughs> కానీ ఇప్పటికీ దొరకని ఆన్సర్ ఏదైనా ఉందంటే చిన్నోడు పూలకుండి ఎందుకు తన్నాడు సార్? దానికి ఆన్సర్ మాత్రం కావాలి సార్. <laughs>
అంటే మీకు ఏం అర్థమైంది చెప్పండి పోనీ ఒకసారి.
ఆ ఫ్రస్ట్రేషన్ చూపించాలి.
ఓకే ఏ, ఓకే చెప్పండి ఒకటి బి, సి, డి ఆప్షన్స్.
<laughs> కాదు సార్. ఏంటంటే యాస్ ఎ మేకర్‌గా మీ మైండ్‌లో ఒక ఆలోచన ఉండుంటుంది. ఏంటంటే కరెక్ట్‌గా అక్కడ పూలకుండి పెట్టండి, దాన్ని తన్నేసుకుంటూ వెళ్ళిపోతాడులే అని మీరు అనుకోవచ్చు.
అలాగే కాదు
అట్లేం ఉండదు. కానీ దాని వెనకాల ఏదో ఒక పరమార్థం అనేది ఉంటది. మేము ఆలోచించడం అంతవరకే ఆలోచిస్తాం. కాకపోతే మీరు దాని వెనకాల మాత్రం ఏదో ఒకటి ఇంటెన్షన్ పెట్టుకొని రాసుంటారు.
వాడికి ఎంత ఇష్టం అండి ఆ అబ్బాయి పెద్దోడంటే, చాలా ఇష్టం కదా.
చాలా ఇష్టం.
అసలు తట్టుకోలేడు యాక్చువల్గా. నిజంగా ఇక్కడ ఇందులో ఏంటంటే పెద్దోడి మీద కోపం ఉంటుంది, ఎందుకంటే వాడు ఆ కసి లేదు, గెలవాలన్న ఇది ఉండాలి కదా, ఇవి ఉంటాయి కదండి ఇంకా రకరకాల ఐడియాలజీస్.
హ్మ్.
కోపం ఉంది కానీ దానికి మించిన ఇష్టం, ప్రేమ కూడా ఉంటుందండి.
హ్మ్.
ఒకవేళ కోపం వస్తే ఎక్కడ చూపించుకుంటాడో దాన్ని దాచుకునే హోల్డ్ చేసుకునే అంత ఇది లేదు.
యాహ్!
ఏ వస్తుంటే అందుకనే అంతకుముందు డైనింగ్ టేబుల్ మీద కూడా గ్లాస్ కొడతాడు.
క్లాస్ కొట్టేస్తాడు.
<laughs> సో మనకి ఇష్టమైన వాళ్ళ మీద బాగా క్లాషెస్ వస్తున్నప్పుడు హోల్డ్ చేసుకుంటాం అంటే ఒక లిమిట్ వరకు ఓకే, కానీ ఒక స్థాయి దాటిందనుకోండి దాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక గమ్మున ఇలా బయటకు వస్తూ ఉంటుంది.
<laughs> హ్మ్. హ్మ్. ఓకే.
అది యాక్చువల్గా వాళ్ళని అవమానించినట్టే వాళ్ళు తీసుకుంటే కనుక.
హ్మ్.
కానీ అది అవమానం అలాంటిది కాదు కదా, కోపం, బాధ వచ్చింది, విపరీతమైన ఇది వచ్చింది.
యాహ్! కోపం, బాధ.
ఎందుకంటే అక్కడ పక్కన చెల్లెలు పెళ్ళి, అది ఎవరిదో కాదు మన ఇంట్లోదే.
హ్మ్.
అంటే వీళ్ళేమో నిజంగానే అవమానించాడు, అవమానం చాలా దారుణంగా ఉంది, ఓకేనా, అది కాదనలేని విషయం.
యాహ్!
బట్ వీడికి తెలియదు ఆ విషయం, అది ఎందుకు అంత బాధపడుతున్నాడు అనేది.
హ్మ్.
ఒక లెవెల్ వరకే తిను తీసుకుంటున్నాడు. ఒకవేళ అలా ఎవరైనా అన్నారా అని కూడా అడుగుతాడు.
హ్మ్.
అంటే మటుకు నువ్వేనా పిగేస్తాడు వెళ్ళి నాటకాలు వేసుకో అంటాడు.
అదే.
సో నాటకాలు అనేది తిన ఎక్కడ నేచర్ కాబట్టి అది వచ్చేసరికి మీదకి ఆ బాణం కోపం వచ్చింది. ఇవన్నీ బ్లాస్ట్ అవ్వాలి అంటే ఓకే. సో అక్కడ ఏదో ఒక వస్తువు మైండ్ పని ఆటోమేటిక్గా అక్కడ పూలకుండి ఉంది, ఒక తొందర దాన్ని.
ఓకే.
ఎలా తీసుకుంటాడు దాన్ని? ఏమన్నా కాకుండా
<laughs> అనుకోవచ్చు సార్ ఇక్కడ.
అంటే ఇంత కోపం ఉందా ఆయనకి ఏదైనా వంద అనుకుంటాడు కదా. అందుకని తర్వాత తను అడుగుతాడు, ఎందుకు తనేవరా నువ్వు ఆ పూలకుండి
క్లైమాక్స్లో అదే.
అదే సెకండ్ హాఫ్ బిగినింగ్లో.
యా.
సో ఇప్పుడు అది నీ మీద కోపం అది కాదు కదా, నేనే తట్టుకోలేని విషయం, అది హోల్డ్ చేసుకోలేని ఒక ఎమోషన్ అండి.
సార్ యాక్చువల్గా మీ
అంటే ఈ సిచ్యువేషన్స్లో మనం ఎందుకున్నాం, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎందుకు నలుగుతున్నాం మనం? ఎవరం చెడ్డోళ్ళం కాదు, పోనీ వచ్చిన ప్రాబ్లమ్స్ ఏమైనా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా కాదు, కానీ ఏంటి నలుగుడు? ఓకేనా, ఏమీ హెల్ప్లెస్ సిచ్యువేషన్స్.
యా.
మనుషుల్ని అయితే మనం మార్చలేము, ఆడన్న మాట మనకి దిగుతుంది, దీనివల్ల మనకి క్లాషెస్ వస్తున్నాయి, మన అందమైన ఒక విషయం చెడిపోతుంది. ఓ పక్కన మనకి జాబులు, ఓ పక్కన బయట స్ట్రగుల్స్, ఎన్నిట్లోనూ మళ్ళీ ఈ ఒకటి ఎలాగరా బాబు ఇదంతా అనే ఒక ఏదైతే ఉందో దానికి సింబాలిక్గా కోపం బయట పడితే ఉండేది అదనమాట.
ఓ ఎన్ని ఫ్రస్ట్రేషన్లు. అంటే యా,
సో పూలకుండ అంటే అందంగా ఉంటుంది కదా, దాన్ని తనడం అనమాట. అది
దీని వెనక ఇంత స్టోరీ ఉందన్నమాట.
అంటే వచ్చింది అలా ఆటోమేటిక్గా మీరు అడగగానే.
<laughs> ఓ అంటే ఇప్పుడు క్రియేట్ చేసి చెప్పిందా సార్ అది?
లేదు లేదు చెప్తున్నాను మీకు.
సార్ అంటే మీ అన్నగారితో అలా రిలేషన్ ఏమన్నా ఉండిందా బాగా?
ఉంటుందండి మన నాది.
అంటే అదే ఇక్కడ మీరు ఇక్కడ రెప్లికేట్ చేశారనుకోవచ్చా?
అంటే యాస్టీజ్ ఉండకపోవచ్చు అండి, బట్ ఇన్స్పిరేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి.
మీరు కూడా పూలకుండి అన్నారా?
లేదు లేదు.
<laughs> అన్నయ్య మీద ఫ్రస్ట్రేషన్ ఎలా చూపించాలని అర్థం కాక.
అంటే మిడిల్ క్లాస్లో ఉంటుందండి ఇది.
Yes sir.
Middle class ఫ్యామిలీస్లో ఈ జాబ్స్ సెటిల్ అవ్వకుండా ఒక టైం వస్తుందండి. దానికి కారణం కూడా ఏముండదండి, అలా ప్రయత్నం లేదా అంటే ప్రయత్నాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి కలిసి రాకపోవడం ఉంటుంది, ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ మారిపోతూ ఉంటాయి.
Yeah.
ఇప్పుడు పెద్ద అయినా ఏమైనా జాబ్ చేయను అన్నాడా, అక్కడ ఏదో సిచ్యువేషన్ వచ్చింది, నువ్వు గుడ్ మార్నింగ్ కూడా చెప్పు, లేదా అది చెప్పు ఇది చెప్పు అని ఏదో అలాంటి ఒక చిన్న ఫీలింగ్ దగ్గర వచ్చాడు మానేసి.
Yeah.
మళ్ళీ అతనే రమ్మంటాడు, అది వేరే విషయం. కాకపోతే ఏమవుతుందంటే ఆ తాత్కాలికమైన ఆవేశాల దగ్గర మనకి విషయాలు డిలే అవుతున్నప్పుడు అక్కడతో అక్కడ కొంచెం ఫ్రస్ట్రేషన్స్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
Yeah.
అంతే కథ అది యాక్చువల్గా. అందుకని చాలామంది అంటా ఉంటుంటే అసలు దాంట్లో కథే ఉండదు,
<laughs> Moments, lot of emotion.
మూమెంట్స్ ఉంటాయి, Lot of emotions ఉంటాయి. ఇలాగా నాకు సురేష్ బాబు గారే అన్నారండి ఈ మాట, నాకు అంతకుముందు తెలియదు. నేను ఆయన కథ చెప్పినప్పుడు చెప్పారండి, ఇది కథగా చూడకూడదు, ఇది స్లైస్ ఆఫ్ లైఫ్, ఆ మూమెంట్స్ నువ్వు అన్నీ పట్టుకొచ్చి అక్కడ పెడితే దీనికి మళ్ళీ సొల్యూషన్ కూడా ఉండదు, ఆ ప్రాక్టీస్ అనే ఒక పాయింట్లో వెళ్ళిపోద్ది అది.
Yeah.
సో ఆ ఎండింగ్ కూడా మనం ఇవ్వలేము, బట్ ఆ ఫీలింగ్ అది గట్టిగా తగులుతుంది.
ఆయన బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు నేను చెప్పిన తర్వాత.
సురేష్ బాబు గారు.
సురేష్ బాబు గారు బాగా అప్పుడు నాకు బాగా గుర్తండి.
ఓకే.
అంటే నువ్వు చూపించేది ఏంటి అంటే ఏదో సెటిల్ అయిపోయారు, లేకపోతే ఏదో అచీవ్ చేసేసారు, ఇక్కడ ఏ దగ్గర స్టార్ట్ అయింది కదా బి దగ్గర ఎండ్ అయింది, అలా లేదు. ఇంటర్నల్గా జరుగుతున్న ఒక ట్రాన్స్ఫర్మేషన్.
యా.
ఓకే, బెటర్ పీపుల్గా వీళ్ళు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అనేది ఇంకా బెటర్గా కావచ్చు, మళ్ళీ రేపొద్దున్న ఇంకా కావచ్చు, there may be ఇంకా దానికి లిమిట్ లేదు.
ఇన్ హయ్యర్ పొజిషన్స్ ఆల్సో అట్లా.
అవును. సో ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇంకా నాకు బాగా అనిపించింది. సో ఈయన చాలా బాగా అర్థం చేసుకున్నారు.
ఓకే. ఓకే.
<laughs> Right right.
Sir.